బీజేపీ పార్టీ మండల అధ్యక్షులు కూనాటి నాగరాజుపై దాడి. శ్రీకాళహస్తి నియోజకవర్గం పరిధిలోని పోలింగ్ బూత్ నెంబర్ 28 అక్కుర్తి గ్రామం నందు భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షులు కూనాటి నాగరాజుపై దాడి జరిగింది. దీంతో ఆయనకు స్వల్ప గాయాలు కావడంతో సమాచారం అందుకున్న బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ కుమార్ సంఘటనా స్థలానికి చేరుకుని బాధితుడిని పరామర్శించారు. కూనాటి నాగరాజుపై దాడిని ఆయన తీవ్రంగా ఖండించారు. అనంతరం సంబంధిత పోలీసు అధికారి రూరల్ సిఐ అజయ్ కుమార్తో వాగ్వాదానికి దిగారు. పోలీసు అధికారులపై క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని, నాగరాజుపై దాడి చేసిన వారిని అరెస్టు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. బీజేపీ అధిష్టానం దృష్టికి తీసుకెళ్తామని ఆయన ఈ సందర్భంగా తెలిపారు.
చెప్పు. కొట్టిపాడితే తలకాయలు పట్టుకొని పట్టుకోలేదు.
రక్తం వస్తుంది.
మాట్లాడుతుంటే తరుము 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 అంటుండవే.
20 మంది హాస్పిటల్ అడ్మిట్ అయినారు. ఇదే చూస్తా ఆనంద్ ఆనంద్ ఆనంద్
రాట్బారు నాకు రాట్బారు నాకు వెళ్ళిపోయేదాన్ని. ఎవరు అనుకున్నారు?
ఆనంద్ ఎస్ఎస్పి గారు గమ్ముకు వద్దు, నా మాటిను, నా
ఎస్పీ కూడా ఎస్పీ కూడా ఏమే ఏమే
ఏం సార్ ఇప్పుడు ఏం జరిగింది సార్?
మాటిను,
పద్ధతి లేదా?
ఏం చేసాం మేము?
నా మాట
వచ్చి దాడి జరిగింది, వచ్చాము.
కడుపు మండల అధ్యక్షుల మీద దాడి జరిగింది, ఏం చేశారు మీరు?
ఆనంద్,
కొట్టినప్పుడు మీరు అక్కడ ఇప్పుడు అతను
పార్టీ అధ్యక్షుల మీద దాడి జరిగింది, మీరు చొక్కాలు ఇప్పేయండి ఫస్ట్, చొక్కాలు డ్యూటీ చేయండి మీరు.
నువ్వు నా మాటిను,
నేను కోలానంద్ బ్రదర్, ఎస్పీ గారు, నేను కోలానంద్, నేను కోలానంద్.
సార్ తెలియదు, సార్ తెలియదు. పద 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 ఆనంద్, పద పద, నా మాటిను, నా మాటిను, పద పద అంటే నువ్వు
నేను మీరేమి నేనేమన్నా ఏమనుకుంటున్నాను అనుకుంటారా? ఆయన ఎస్పీ కూడా నాకేమే, డిఐ ఐజీ కూడా నాకేమే, మీరు మాట్లాడండి.
పద చెప్తున్నా కదా, తెలియదా తెలియదా నీకు?
నీకేమైనా భయం నీ ఆఫీసర్? నాకేం భయం? డీజీపీ రాని నాకేం భయమా?
ఒరే నాకంటే నువ్వు ఎవరు తెలుసు, నువ్వు ఎవరు నాకు తెలుసు, ఆయన తెలుసు కదా.
నేను చూడండి డీజీపీ నేనా? మరి ఆయన కూడా తెలుసుకోవాలి కదా.
పద, ఎట్టే తెలుస్తుంది?
వాళ్ళు కానిస్టేబుల్ క్లియర్ చేయండి. ఏంది నేనేం బ్లాక్ బార్ నాకు నేనేమన్నా?
అంటే కొడేస్తే అరే అరే జనాల్లో చూసుకో, జనాల్లో ఎవరు కనుక్కున్నారు ఏమన్నా?
నువ్వు క్లియర్ చేసి ఆయన క్లియర్ చేసి వెళ్ళిపోయేదానికి ఏం గాజు వేసుకోండి కదా ఏమన్నా నేనా? నీకు తెలియదు కోలానంద్ గురించి.
వినబ్బా, వినో వినో వినో, నాకు తెలుసు, నాకు తెలుసు, పర్లేదబ్బా, నాకు తెలుసబ్బా, నాకెందుకు అవన్నీ?
అజయ్, నీకు తెలుసు నా గురించి. దెబ్బతింటావు జీవితంలో, నువ్వు చాలా దెబ్బతింటావు. 15 రోజులు నీ జీవితం. నువ్వు వైసీపీ తొక్కేసుకుని కాలాస్ ఉద్యోగం చేసావు, వైసీపీ కడ వేసుకుని డ్యూటీ చేసావు, నువ్వు డ్యూటీ చేసావు.
ఎలక్షన్ చేయడం మా పని అంతే. ఎలక్షన్ కేవలం ఎలక్షన్, కేవలం ఎలక్షన్.
నీ గురించి ఎప్పుడు అర్థమైనా నీకు తప్పు చేసావు, నువ్వు చాలా తప్పు చేసావు. నువ్వు ఈరోజు
మాకు మిగతా ఎలక్షన్
చాలా తప్పు చేసావు అజయ్,
ఉన్నా కూడా యాక్షన్ తీసుకోవట్లేదు.
మాత్రమే చేస్తారు.
నువ్వు చాలా తప్పు చేశావు, నువ్వు
చెప్పారు, ఫిర్యాదు చేయండి, మేము యాక్షన్ తీసుకుంటాము,
కళ్ళ ముందర క్లియర్ క్రస్ట్ గా ఉన్నా కూడా యాక్షన్ తీసుకోవట్లేదు.
ఉండా పార్షియాలిటీగానే చేశారు మీరు.
మేము యాక్షన్ తీసుకుంటాము, మేము యాక్షన్ తీసుకుంటాము.
ఉండే ఇట్లాంటి ఆఫీసులు పెట్టుకుని మటుగుడిచిపోయింది వ్యవస్థ.
యాక్షన్ తీసుకోబట్టే కదమ్మా మేము యాక్షన్ తీసుకోబట్టే కదా మేము యాక్షన్ తీసుకుంటామని చెప్పినాము.
అయినా సిగ్గురాలే ఇంకా.
మీకు యాక్షన్ తీసుకోమని చెప్పలేదు.
నాశనం చేశారు రాష్ట్రాన్ని, మీరు ఇంకా కొమ్ము కాస్తున్నారు.
ఏం సార్ యాక్షన్? ఆహా, అట్లా కాదు సార్, చచ్చిపోయిన తర్వాత తీసుకుంటారా?
అయ్యా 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 ఫిర్యాదు ఇచ్చారు, మేము యాక్షన్ తీసుకుంటామని చెప్పాము.
చచ్చిపోయిన తర్వాత తీసుకుంటారా? ఇప్పుడు ఫిర్యాదు ఇవ్వాలా? ఆయన ఎత్తుకెళ్ళి హాస్పిటల్లో జాయిన్
మేము తీసుకోమని చెప్పలేదా?
నాశనం చేశారు రాష్ట్రాన్ని,
చేయాలా? ఆయన జాయిన్
అలా కాదు,
ఇంకా మీరు కొమ్ము కాస్తున్నారు.
చేసిన తర్వాత, ఆయన చచ్చిపోయిన తర్వాత 3 రోజుల తర్వాత మీరు చేసుకుంటారు.
ఇంత పెద్ద దాడి జరిగింది మా వాళ్ళ మీద, ఏం స్పందించారు మీరు?
ఏమంటే మీరు
మేము యాక్షన్ తీసుకోమని చెప్పలేదు.
రోడ్లో కూర్చున్నాడు వాడు, రోడ్లో కూర్చున్నాడు వాడు.
ఇక్కడే ఉన్నారు
మీరేం లోపల కొట్టాడు, కొట్టాడు లోపల తెలుసా సార్ మీకు?
పదండి,
కొట్టాడు లోపల ఏజెంట్ కూడా కడుపు కాలుతుంది.
దాడి చేసిన అతను ఏజెంట్ గా ఉన్నాడు సార్.
పదండి.
ఇప్పుడు వినండి, హాఫ్ అన్ అవర్ తర్వాత
వాడు వైసీపీ ఏజెంట్ కదా, ఆయన పంపించే దమ్ముంది దీనికే, ఆ దమ్ముంది ఇతనికే.
మాట్లాడుతున్నారు, ఏం జరిగింది తెలుసుకుంటున్నారు. పదండి పదండి, ఏంది అది?
వైసీపీ ఏజెంట్ పంపించే దమ్ముంది దీనికే.
లీడర్ కదా, లీడర్ కదా.
అయ్యా సార్కు తెలియదు, ఆనంద్ ఎవరో తెలియదు,
మీరు చెప్పాలా?
వైసీపీ అంటావే,
నాకు తెలుసు కదా.
మీరు చెప్పాలా సార్?
డీజీపీ రాలేదు
మీరు చెప్పాలా
అరే కానీ ఏ ఇతనేది
ఏం కాదు చేసుకోవడం మేమన్నా కోలానందం కాదు చేసుకో.
కాదు సార్? మీరు చెప్పాలా?
విను, సార్ తెలియదని చెప్పినా నువ్వు పద.
కోలానందం గురించి అసలు నీకు తెలవదు, చాలా ఇబ్బంది పడతావు నువ్వు.
నాకు తెలుసు పద బా నీ గురించి. అరే నాకు తెలుసు పద, నాకే తెలియదా?
నువ్వు చాలా ఇబ్బంది పడతావు అజయ్, నువ్వు చాలా ఇబ్బంది పడతావు, నువ్వు చాలా ఇబ్బంది పడతావు చెప్తున్నాను.
తెలుసు. అరే నాకు తెలియదా నీ గురించి? పద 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 పద.
నేనేమన్నా ఇదే
అరే నాకు తెలుసు పద బా, నాకు తెలుసు కదా, పద.
ఎవరే
చెప్పారు, విను, నేను చెప్పారు వచ్చి ఇమ్మీడియట్ గా స్ట్రైకింగ్ ఫోర్స్ వచ్చింది, అంత క్లియర్ చేసింది. ఇమ్మీడియట్ గా నేను ఎక్కడ గొల్లపల్లిలో ఉన్నా, నేను వచ్చాను.
సరే, ఇప్పుడు నీకు చెప్పాను కదా, నేను బస్ స్టాండ్లో
ఫోన్ చేసావు నాకు, ఫోన్ చేసేప్పటికి వచ్చినా నేను ఇక్కడికి. రావాలి కదా నేను.
వేసుకోబడి
ఇప్పుడు నేనేమన్నా అట్లా కాదు, అట్లా కాదు.
కాపు కాస్తారు.
మీరు
ఏ రోజు అంటే ఏ రోజైనా మేము కంప్లైంట్
ఇక్కడ
మరి
మీరైతే మాత్రం
చెప్పు,
వైసీపీ తప్ప ఎవరికి న్యాయం చేయరు. నిజం చెప్తున్నా, ఇక్కడే కాదు టౌన్లో కూడా.
దీంట్లో
టౌన్లో ఓడిపోయిన ప్రభుత్వానికి మీరు సపోర్ట్ చేస్తున్నారు, ఇంటికి పోయేటటువంటి ఎమ్మెల్యేకి సపోర్ట్ చేస్తున్నారు మీరు. దాంట్లో అబద్ధం కాదు, అవసరం ఏమన్నా జరిగేదే కదా.
ఇప్పుడు మాకు అదంతా అవసరం లేదు. గొడవ జరిగింది, కంప్లైంట్ ఇవ్వండి, ఖచ్చితంగా చేసిన వాళ్ళ పైన యాక్షన్ తీసుకుంటాం మేము.
ఇప్పుడు ఒక పార్టీ అధ్యక్షుడు అతని మీద దాడి జరిగింది, ఏం చేశారు?
యాక్షన్ తీసుకోకుండా అయితే ఉంటాం మేము.
మళ్ళీ మీరు అందరూ చీరలు కొట్టారు.
ఇక్కడే ఉన్నారు, రండి చూపిస్తాం రండి సార్, ఇక్కడే ఉన్నారు. అయ్యా అయ్యా అయ్యా, నువ్వు పలానా నువ్వు రాసి మేము యాక్షన్ తీసుకుంటాం.
సార్ సార్ ఇప్పుడు మీరేం చేస్తారు?
బాబు బాబు ఇందాక కూడా చెప్పినాము.
మీరు కాపు కాస్తారు, మీరు కాపు కాస్తారు ఇంటికాడ పోయి. 75 సంవత్సరాలు ముసలోని కొట్టినారు సార్. 75 సంవత్సరాలు ముసలోని కొట్టినారు. చూడు, అడ్డం పోయిన దానికి
ఆయన జెడ్పీటీసీ
కొట్టోడు లోపల ఉన్నాడు, కొట్టోడు లోపల ఉన్నాడు కదా, కొట్టోడు లోపల మణిగాడు కదా కొట్టింది,
సార్ చూడు సార్,
కొట్టోడు కదా లోపల ఉన్నాడు.
హాస్పిటల్ పంపించాం.
పంపించినాం. సుబ్రహ్మరెడ్డి మాజీ ఎంపీటీసీ.
వీడికి తల మీద ఎంత డబ్బులు తగిలినా చూడండి,
అలా కాదు, చెప్తే మేము ఇమ్మీడియట్గా వచ్చినాము.
రాయితోనా?
ఇప్పుడు బాధితుడు మేము వచ్చి ఇతన్ని కాపాడామా లేదా అడగండి.
ఇతన్నే కదా కొట్టారా?
ఎప్పుడు వచ్చి కాపాడారు మీరు?
నన్ను
ఏంది దొంగలు మరుగున 6 నెలలకు వచ్చే కుక్కలు మరుగినాయంట.
ఇప్పుడు
వాళ్ళైతే ఉంటారా?
ఏజెంట్గా కూర్చున్నాడు దాడి చేసిన అతను,
వాళ్ళైతే మనల్ని జరగలేదు, మనల్ని ఈ గైడ్ మీద పట్టించారు. వాళ్ళైతే ఉంటారు, మనల్ని జరిగినారు.
సరే సర్లే సర్లే సర్లే, చేస్తా చేస్తా. తీసుకో, ఎక్కించుకొని పోయి వెహికల్, నీ వెహికల్ ఎక్కించుకొని పో. విను, నీ వెహికల్ అరే నాకు ఎందుకు బా, నా ఉద్యోగం నాది.
అంతే, నా ఉద్యోగం నాది. వెహికల్ ఎక్కించుకొని పో, వెహికల్ ఎక్కించుకొని పోతాన్ని.
ఈ మూడులో లేవు నువ్వు. అదే ఈయన మీద నాకు బాధ.
మాకు ఎలక్షన్ మూడ్ లో ఉన్నాం మేము, ఈ మూడ్ లో లేము మేము, ఎలక్షన్ మూడ్ లో ఉన్నాం.
ఎలక్షన్ మూడులో అడుగుతున్నావు.
పో.
ఇతను వైసీపీ మూడులో ఉన్నాడు.
మాకు ఎలక్షన్ మూడ్
నువ్వు వైసీపీ మూడులో ఉన్నావు, వైసీపీ మూడులో ఉన్నాడు అతను. ఆ చొక్కా తీయమంటున్నా నేను, వైసీపీ చొక్కా అయిపోయి చూడు అంటున్నా.
సార్, ఇంజూర్డ్ అతను ఏళ్ళు చూపిస్తున్నారు.
అతను చూస్తే ఏం పెడతాడు ఈయన?
అసెంబ్లీ కోకన్వీనర్ పార్టీకి, అసెంబ్లీ కోకన్వీనర్ పార్టీకి, భారతీయ జనతా పార్టీకి మా మండల పార్టీ అధ్యక్షుడు.
ఏం చూసేది?
మాకు బాధ్యత ఉంది, మాకు బాధ్యత ఉంది,
వాడి బిడ్డ చచ్చిపోయే సంవత్సరం వాడు బాధలో ఉన్నాడు వాడు.
మాకు ఉంది బాధ్యత,
మాకు బాధ్యత ఉంది. వాడిని కాపాడుకోవాలి మేము.
మాకు బాధ్యత ఉంది.
వాడిని కాపాడుకోవాలా లేదా?
బెదిరించడమా? అయ్యా నీకు బెదిరిస్తున్నామా మేము?
మరి ఏంది మీరు, ఏంది మీరు మాట్లాడేది అర్థం లేకుండా? మాకు బాధ్యత లేదా?
బెదిరించడమా?
పద పద, నువ్వే చంపే మా వాడిని, చంపే చంపే, నువ్వే చంపే.